చేయాలని చెప్పిన డాక్టర్స్ నాకు భయపడి, డబ్బు కోసం కాదు సర్జరీ కోసం భయపడి నేను దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చా. మీ మీటింగ్ విన్న తర్వాత 2-3 మీటింగ్కి వచ్చిన తర్వాత నాకు నమ్మకం వచ్చి మన కంపెనీలో ఉన్నటువంటి కొన్ని హెల్త్ సప్లిమెంట్స్ వాడటం వల్ల కిడ్నీ స్టోన్స్ 12 mm 10 mm 0 అయిపోయింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది అంటున్నారు. కొంతమంది మైగ్రేన్ ప్రాబ్లంతో 10 years నుంచి బాధపడుతూ ఉండేవాళ్ళు. మెడిసిన్ వాడినప్పుడు తగ్గేది, మళ్ళీ అగైన్ ఆ మైగ్రేన్ కనిపిస్తూ ఉండేది. అలాంటి వ్యక్తులు వెస్టీజ్లో ఒక 5 to 6 months వాడిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఆనందంగా స్టేజ్ మీదకి వచ్చి చెప్తున్నారు. బ్యాక్ పెయిన్కి వాడిన వాళ్ళు చెప్తున్నారు, ఫైల్స్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి మంచంలో పడుకొని ఈవెన్ బాత్రూమ్ కూడా వెళ్ళలేని వ్యక్తి, అలాంటి వ్యక్తి మన కంపెనీలో సప్లిమెంట్స్ వాడిన తర్వాత లేచి ఆయన బాత్రూమ్కి వెళ్ళి ఆయన పనులు ఆయన చేసుకోగలుగుతుండు వెస్టీజ్ సప్లిమెంట్స్ ద్వారా. చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. ఒక్కసారి చూడండి సార్, ఎంతమందికి మంచి జరుగుతుంది, చెడు ఏమన్నా ఉందా? మీకు ఈరోజు వచ్చారు ఎగ్జాంపుల్, ఏమైనా గ్యాస్ ట్రబుల్ ఉంది, బలవంతంగా వాడమని మేము చెప్పట్లా, నీకు నమ్మకం వస్తే వాడు. ఈ రోజే నమ్మకం రావాలని లేదు, ఒక 3 నెలలు మాతో జర్నీ చేస్తూ ఉంటే ఈ స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళ మాటలను బట్టి నీకు ఎక్కడో ఒక చోట నమ్మకం కలుగుతుంది. అరే గ్యాస్ ట్రబుల్ ఉంది, వీళ్ళకు 4-5 years క్రితం గ్యాస్ ట్రబుల్ ఉండేది, వెస్టీజ్ లేక వచ్చినాక ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ కనిపించకుండా పోయిందని చెప్తున్నారు. 350 ఉండే షుగర్ కాస్త నార్మల్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. హార్ట్లో వాల్స్ బ్లాక్ అయినాయి అన్న వ్యక్తులకి కొలెస్ట్రాల్ వల్ల మన దగ్గర ఉన్నటువంటి ఒక 2-3 ఫుడ్ సప్లిమెంట్స్ వాడి ఆ కొలెస్ట్రాల్ అంతా క్లియర్ అయిపోయి వాల్స్ బ్లాక్ అయింది కూడా ఈరోజు క్లియర్ అయ్యి హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. గ్లాండ్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చిన వాళ్ళు తగ్గిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉన్నారని మేము ఎవరికి అంటగట్టట్లేదు. మీకు ఏమైనా నమ్మకం ఉంటే కొనండి, లేకుంటే లేదు. ఓకేనా? నాకు ప్రాబ్లం ఏం లేదు, నా టీంలో ఉన్న వాళ్ళకి వస్తే నేను చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది, నాకు ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి, గర్వంగా ఉంది. తర్వాత నాకు వ్యవసాయం పొలం లేదు, అగ్రికల్చర్ పొలం లేదు, నాకు వ్యవసాయం ఎలా చేయాలో తెలియదు. కానీ నాకు తెలిసిన వాళ్ళకి నేను సజెస్ట్ చేశా. నిమ్మ తోట ముగ్గురికి 30 మందికి నాకు తెలిసిన వాళ్ళకి నిమ్మకాయ బిజినెస్ చేస్తారు, నిమ్మ తోటలు. వాళ్ళకి మన వెస్టీజ్ ప్రోడక్ట్ వాడమంటే ఎవరు నమ్మలే. ఒక ఇద్దరు నమ్మిండ్రు, బాగుంటాయి వాడండి అంటే. ఆ ఇద్దరు కూడా ఏం చెప్పిండ్రు తెలుసా, నువ్వే తీసుకొచ్చి ఇవ్వు, బాగా పండితే నీకు పైసలు ఇస్తామన్నారు. అంతగానో చెప్తున్నావు కదా బాగుంటాయని, నువ్వు ఇవ్వు, నీకు తర్వాత ఇస్తామన్నారు. నా పైసలతో నేను కొనిస్తే వాళ్ళకి ఇద్దరు రైతులు వాడిండ్రు, వాళ్ళకు మంచిగా పంట పండిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాళ్ళే తెచ్చుకుంటున్నారు. వాళ్ళని చూసి పక్కన వాళ్ళు ఒక నలుగురు వాడిండ్రు. ఈ రోజు 10 మంది, 20 మంది, 30 మంది రైతులు వాడుతున్నారు. వాళ్ళందరూ కనపడ్డప్పుడు నాకు ఒకసారి thanks చెప్పారు, మంచి కంపెనీని మాకు పరిచయం చేసినావు. నేను పరిచయం చేయకపోతే దేవుడు ఏమైనా కళ వస్తుందా సార్? రాదు కదా. కొంచెం యాక్టివ్గా ఉండాలి, వస్తుందా? అంటే ఆ 30 మంది రైతులకి నేను ఇచ్చింది ఇద్దరికే. ఆ ఇద్దరి ద్వారా మెల్లమెల్లగా స్ప్రెడ్ అయింది. ఎట్టకేలకి ఇప్పుడు మొత్తం మన అయితే వాడుతున్నారు. సో మనం ఏం చేస్తున్నాం సమాజానికి? నీకు కారు వస్తుంది, 10,000 కట్టు, నీకు సూట్ ఇస్తాం, సోలార్ ఫ్యాన్ ఇస్తాం, ముక్కు పుడక ఇస్తాం అని చెప్పట్లే. పనికి మాలిన లంగా మాటలు మాట్లాడి అమాయక ప్రజలను జాయిన్ చేసి ఇరికిచ్చి మోసం చేసి కొన్ని వందల కంపెనీలు దోసుకొని పోయినాయి డబ్బు. కానీ వెస్టీజ్ కంపెనీ 21 సంవత్సరాల నుంచి ఐడి నెంబర్ ఫ్రీగా ఇస్తూ నాకు ఫ్రీగా ఐడి నెంబర్ ఇచ్చింది, వీళ్ళందరికీ ఫ్రీగానే ఇచ్చింది. దాదాపుగా ఈరోజు వెస్టీజ్ కంపెనీ ప్రకారం ఒక 3-4 కోట్ల మందికి ఐడీలు ఫ్రీగా ఇచ్చింది. ఎంత మంచి మనస్తత్వం ఉన్న కంపెనీ చూడండి. అందరూ ఒకలాగా ఉంటారు సార్ మనుషులు? కంపెనీలు అన్నీ ఒకలాగా ఉంటాయా? ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ కంపెనీ పేద ప్రజలకి మంచి చెయ్యాలి అనే ఉద్దేశంతో వచ్చింది. కంపెనీ అంటే పైసలు సంపాదించుకోవడానికే వస్తుంది. కానీ ఈ కంపెనీ పెట్టినందుకు పేదలందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అందుకే ఐడి ఫ్రీగా ఇస్తుంది. 4 కోట్ల మంది ఒక ఐడికి ఒక 1000, 1500, 2000 కట్టించుకుంటే పైసలు వస్తాయా రావా? వస్తాయి కదా. అప్పుడంటే పోనీ, ఇప్పుడు నేను ఒక 2000 కట్టమంటే కట్టనా? మరి శంకర్ సార్ వాళ్ళు కట్టరా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కట్టరా కట్టరా? 2000 కాదు సార్, నా కంపెనీని ఒక నెల మీ జీతం ఇవ్వాలంటే నేను ఆనందంగా మేమందరం ఇస్తాం. ఇప్పుడు నా జీతం ఒక నెల జీతం 18 లక్షలు కంపెనీకి ఇస్తా, కానీ అడగట్లా. అడుగుతుందా? అడగట్లేదు. కాబట్టి మీరు నేను అనుమానంగా చూసినాం కదా, చూస్తున్నాం. అవును, మరి మంచివాడిని ఎవరు నమ్మరు తొందరగా.